అక్షయ్ను ఇంట్లో వాళ్ళందరూ అలా చిన్న చూపు చూస్తూ ఉంటే అవని శ్రీకర్ ఇద్దరు తట్టుకోలేకపోతూ ఉంటారు. ఇక అవని అయితే కూతుర్ని కళ్ళెదుట ఉంచుకుని కూడా ఏమీ చేయలేకపోతున్నాము, ఇంట్లో వాళ్ళందరికీ చులక చెప్పుకోలేకపోతున్నాము, అలాంటి బ్రతుకు ఎందుకు, అమ్మ అని పిలిపించుకునే బ్రతుకు అని చెప్పి ఎన్ని రోజులు ఈ పని మనిషిలా ఇలాగే పడి ఉండాలా అని చెప్పి ఆఖరికి శౌర్య కూడా అక్షయ్ని ఎన్నో మాటలు అంటూ ఉంటుంది. దేంట్లోనూ ఒక దాంట్లోనూ ఇరికించి ఇక అక్షయ్ను బాధ పెట్టాలని చూస్తుంది. ఆ చిన్ని మనసు ఎంత బాధ తట్టుకోగలుగుతుంది? ఆరేళ్ళు దూరంగా ఉన్న రోజులకి కూతురు కళ్ళ ముందుకు వచ్చిందని తెలిసి కూడా సంతోషం లేకుండా పోయింది అని చెప్పి అవని బాధపడుతూ ఉంటుంది. ఇక వేదవతి కూడా అక్షయ్ను చిన్న చూపు చూసి అక్షయ్ను ఏ వస్తువులు ముట్టుకున్నా కూడా అవి పక్కన పెట్టమని చెప్పి మాట్లాడటం కూడా అవనికి అదంతా ఇక బాధగా ఉంటుంది. ఇక అదే ఈ ఇంటికి అవని దూరమైతే అక్షయ్ని ఇంటి వారసురాలుగా మనవరాలుగా అక్షయ అక్షయ్ని వేదవతికి చెప్పి శ్రీకర్ తండ్రిలా ఈ ఇంట్లో అక్షయ్ని ఉండనిస్తారు అని అవని అనుకుంటూ ఉంటుంది. అక్షయ్ని అమ్మ అని పిలిపించుకునే బాధ ఏమీ ఉండదు కదా, అప్పుడు లే అవని లేకుండా ఉంటే ఇక శ్రీకర్ గారు అందరూ బాగా అక్షయ్ను బాగా చూసుకుంటారు అలాగైనా అని చెప్పి అవని దీనికి ఒకటే మార్గం చనిపోవటమే అనుకుంటూ ఉంటుంది. అక్షయ బాగుండాలంటే ఇంట్లో ఉండకూడదని అవని అనుకుంటూ ఉంటుంది. ఇక అక్షయ ఇంటి వారసురాగా ఉండాలనుకుంటే ఇంకా అవని ఇంట్లో ఉండకూడదని అవని ఆలోచిస్తూ ఉంటుంది. ఇక అక్షయ నిద్రపోతూ ఉంటే అక్షయ దగ్గరకు అవని వచ్చి అక్షయ నుదుటిపై ముద్దు పెట్టుకుంటుంది. ఇక అక్షయ హాల్లో కింద పడుకుని ఉండటం చూసి అవని చాలా చాలా బాధపడిపోతూ ఉంటుంది. ఇక అక్షయ్ బాగుండాలంటే జీవితాన్ని ముగించాలని అవని అనుకుంటూ ఇక అవని అక్షయ్ నుదుటి ముద్దు పెట్టి ఇక బయలుదేరుతున్నానమ్మా అని చెప్పేసి ఇక అవని అక్షయ్ నుంచి ఊరు బయట ఉన్న ఒక పెద్ద కొండ మీదకి వస్తుంది. ఇక అవని దూకటానికి రెడీగా ఉంటుంది. మరి అవని అక్షయ వేదవతి వారసురాలుగా ఉండాలని అవని చనిపోబోతుందా అన్నది రాబోయే ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.